గోల్డ్ ట్రస్టెడ్ గోల్డ్ బయర్స్ మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడ్డు మాది శరీరంలో రక్తం కట్టే నిజాయితీ ఎక్కువయ్యా నేను నా బుడ్డ చెల్లి బతుకు జరువు కోసం ఇవ్వరచ్చవయ్యా మీ కాలనీలో చిన్న ఇల్లు ఇస్తే నెలలా కరెక్ట్ గా అద్దె కట్టుకుంటావయ్యా నువ్వు నీలాగా బాధల్లో ఉండేవాడి కోసమే ఈ కాలనీ కట్టి ఇదిగో నీకు ఇల్లు ఇచ్చేసాను లేరా ఆ రోజు పెద్ద కాళ్ళు పట్టుకొని ఇవాళ అద్దెడు గడ్డని కాలర్ పట్టుకుంటావా అసలు అద్దెందుకు కట్టాలయ్యా ఈ కాలనీ ఓనర్ ఎక్కడ ఉంటాడు ఇదిగో ఈ ముసలాయి ఏమో ప్రెసిడెంట్ చేశారు నెల నెల అద్దె వసూలు చేసి ఓనర్ పంపిస్తున్నాడా లేదా అడగండి అమ్మా అడగండి అయ్యా అడగండి ఏట్రా విప్లవమా మెయింటెనెన్స్ అనా పైసలతో సహా ఇక్కడ లెక్కలు ఉన్నాయి ఏంటి లాజికల్ తో లాజికల్ చేద్దాం అనుకుంటావా చంపేస్తానా మీరు చెప్పినా సరే నేను అద్దె కట్టను కట్టను దున్నేవాడిది భూమి ఉండేవాడిది ఇల్లు కొట్టేవాడిది చెప్పు మర్యాదగా అద్దె కడితే ఇక్కడ ఉండు లేకపోతే ఒంగోలు వెళ్ళిపో ఒంగో వంగ్యా

హైట్ తక్కువైన వెయిట్ ఉన్న హిస్టరీ రానాది బ్రిటిష్ వాడి తుపాకీ గుండెకు గుండె ఎదురొట్టిన ఆంధ్రకేసరి పుట్టిన గడ్డ మీద పుట్టిన ఒంగోలు బిడ్డన్ రా నేను ఒంగోలు చరిత్రలో చౌరల్లో మీసాలు మొలిపించిన చలమయ్య మరవణ్ణి రా నేను ఇంత బ్యాక్గ్రౌండ్ ఉన్నవాడు బ్యాక్ అంతా కొడుతుంటే చూస్తూ ఊరుకున్నా మరి ఈ కాల్ని వాళ్ళు కొట్టినా తిట్టినా పడతాను తల్లి తండ్రి లేను నేను మీ తల్లుల్ని మీ తండ్రుల్ని నా తల్లిదండ్రులుగా చూసుకున్నాను పెళ్ళాం పిల్లలు లేని నేను మీ పిల్లల నా పిల్లలుగా చూసుకున్నాడు వీడికి ఎంత కొట్నే బుద్ధి లేదు తప్పైదల్లా ఎమోషన్ లో ఎఫెక్షన్ ఎక్కువైపోయి మాట్లాడా ఏయ్ ఏంట్రా ఇంకా ఇక్కడే చూస్తూ నిలబడ్డారేంట్రా ఇంకా సేపు ఆగితే ఎవరు వస్తారో తెలుసా ఏం జరుగుతోందో తెలుసా మీరేమైపోతారో తెలుసా ఇప్పటికే లెంతే ఎక్కువైంది ముసాయనిని మా అందరికీ సమయానికి నువ్వు కాలనీ రాయో వద్దు ఈ హెచ్పి గ్యాస్లో వద్దు అనయా ఇదిగో ఓకే వాళ్ళ మోహన్ కొట్టు మనం ఇల్లు ఖాళీ చేసి వెళ్ళిపోదాం వద్దమ్మా ఈ కాలనీనే కాపాడు మీరు మీరు ఇక్కడే ఉండాలి ఇక్కడి నుంచి ఈ కాలనీకి ప్రెసిడెంట్ నేను కాదు నువ్వు ఈ కాలనీలో నీలాంటి ఒక్కతుంటే చాలమ్మా మా కాలనీలో మగాళ్ళ మీసాలు పెంచుకుంటాం చెల్లెమ్మా ఇంతమంది ఫ్యాన్స్ రోజులు పెట్టి మనం మాత్రం ఎక్కడికి వెళ్తాం ఇక్కడే ఉందాం ప్లీజ్ చెల్లెమ్మా ప్లీజ్ ప్లీజ్ బాబా వద్దమ్మా ఎక్కడికి వెళ్తున్నే వద్దు చెల్లె వీ చెల్లెమ్మా ఆ బాబా బాబా జీవితాల లాగే 1000 రూపాయలు పెట్టి మూడు జీపులు 15 మంది డూ ప్రౌడర్లను తీసుకురమంటే రెండు రెండు వేలకు మాట్లాడతావా ఒరిజినల్ రౌడీల కంటే డూపు రౌడీలకి రేట్ ఎక్కువ ఫైటింగ్ తక్కువ పాపం దెబ్బలు తిన్నారు కదా ఇదే ఆ కాలం బాబాయ్ ఇతను నమస్కారం సార్ ఆ నమస్కారం నా పేరు మురళీ కృష్ణ ఇంటి కోసం వచ్చినట్టున్నాడు ఈ లాస్ అక్కడ కవర్ చేద్దాం పదా ఓకే బాబు నేను చెప్పిన అమ్మా ఈ అమ్మాయి అమ్మా ఈ బాబుకి మన కాలనీలో ఇల్లు కావాలట నీ పేరేంటి ఊరేంటి అసలు మన బ్యాక్గ్రౌండ్ ఏంటి పేరు మురళీకృష్ణ ఊరు వైజాగ్ బ్యాక్ గ్రౌండ్ అండర్ గ్రౌండ్ అప్పర్ గ్రౌండ్ అన్నీ చెల్లి చెల్లి చదువు కోసం హైదరాబాద్ వచ్చాను ఇల్లు కోసం ఇక్కడికి వచ్చాను అచ్చా ఇస్తా నెలకు అయితే రెండు వేలు కరెంట్ డ్రైనేజ్ వాటర్ అవన్నీ ఎక్స్ట్రా అండి పన్నెండు వేలు అడ్వాన్స్ ఆరువేలు ఎక్స్ట్రా కావాలి బస్ ఓ సింత్యారా ఇందుకమ్మా మా తాత అది మా పై ఇల్లు అండి ఇంటి పై పురుషులకు ఎంత ఉంటే మరి కింద పురుషుడికి ఇక్కడ అమ్మా మీరు పై ఇల్లు వాడిన పద్ధతి చూసిన తర్వాతనే కింద ఇల్లు ఇస్తాను అది నా రూల్ అదో ఫిట్టింగ్ ఉంది ఇప్పుడు పని చేస్తే ఓ రూపాయి ఎక్కువైన ముందు కింద ఇంట్లో ఉంటే మంచిది కదా రోజు మెట్లు ఎక్కద్దు ఏమంటా ఏమ్మా రూల్ చెప్పుకో రూల్ చెప్పుకోకపోతే నువ్వు మాత్రమే చేస్తావులే మీ రూల్స్ ప్రకారమే వాడుకుంటాలమ్మా ముందు పై ఇంట్లోనే ఉండి మెల్లగా అది సరేనా ఏ పోర్షన్ తర్వాత సంగతి ముందు అడ్వాన్స్ ఇచ్చి మాట్లాడండి లేదంటే బయలుదేరండి అబ్బో నువ్వు ఏళ్ళకి చిన్నదానివే కానీ వ్యవహారంలో పెద్దదానివేనే ఆయన ఎవరో తెలిస్తే మీ కాలనీ పోషణలు కాదు ముందు నీ ఇంటి సోలాలు కదులుతాయి ఈయన గారు ఏమైనా అండర్ వరల్డ్ డానా మాఫియా లీడరా హే బాస్ చెప్పనుగా నీ అడ్వాన్స్ నువ్వు తీసుకో నా జే పొరుషన్ కావాలో నేను తీసుకుంటాను అక్క అక్క ఆ డబ్బులు తీసుకోకు ఏరా మన కాలనీ కబ్జా చేయడానికి ఆ మల్లేశాద గుండలు వస్తున్నారు హాయ్ బాబాయ్ మల్లె ఎంతమందిని మాట్లాడారు నేను ఎవరితో మాట్లాడలేదే ఇంతవరకు అమ్మతోడు వాడి మొహం కూడా చూడలేదు కానీ వాడి గురించి చాలా విన్నా అమ్మో మల్లేశ్యాద్వ అంటే వాడు మనిషి కాదమ్మా రాక్షస్తుందే వాడు రాక్షసుడు అయితే మా అష్టలక్ష్మి మా విశ్వాసులు మరిదిని వాడి డమ్ము మనం చీర్చి చెడ్డాడుతుంది అన్ని చోట్ల ఫైటింగ్ పనికిరావు తాతయ్య అప్పుడప్పుడు రౌడీలు కూడా ప్రేమించాలి అమ్మా అంత పెద్ద రౌడీలు ప్రేమించడం మా వల్ల కాదమ్మా కావాలంటే నువ్వే వెళ్ళి ప్రేమించుకో అది కాదండి మనందరం కలిసి ఏమండి నాతో చిన్న డౌట్ నా పోర్షన్ ఏసీ పెట్టించుకోవచ్చా అబ్బే ఎక్స్ట్రా కడతాలే ఏమి లేదు ఏసీ లేకపోతే నా చెల్లికి పడదు నువ్వు ఎక్కడ దొరకవయ్యా బాబు ఇల్లు కాలు మేమేడుస్తుంటే ఏదో కాలు ఎవరో ఏడ్చాడని నీ ఏసీ గోలింటయ్యా ఏసె కల్లో లెక్క పెట్టావు కాళ్ళని కాలుల్లో కలిసిపోయింది ఆ రౌడీ గడ వచ్చే అందరూ అందరి పారిపండి పోర్షన్ కోసం వీళ్ళతో మాట్లాడే బదులు ఆ రౌడీ రౌడిగాడుతో మాట్లాడుకోవడం బెటర్ రేయ్ అనా ఓయ్ రేపటి కల్లా కాలనీలా మన చిత్రాంగకి ఇల్లించుండ్ర అందరూ చూసుండరా రేయ్ అనా కొళ్ళున్నోళ్ళు జ్వరం మూసుకోనురా నమస్కారం అన్నాయి మురళి కృష్ణ ఊరు వాల్తేరు గాయతే నా ఏంది పని ఏం లేదు అన్నయ్య కాలనీ కాడి చేయించడానికి రౌడీజం చేయించపోతున్నామని అందరు భయపడుతున్నారు ఆ అన్నయ్య కంట సీన్ లేదు నేను మాట్లాడొస్తానను వచ్చ సీనులేదా ఏయ్ ఏయ్ మనకు పోట్లాడడం తప్ప మాట్లాడడం దల్వా గుర్తుా బేస రౌడీజం అనుభును రౌడీజం ఆ మైకులు దొరికినంత కాలం బాగానే ఉంటుంది మనలాంటి రివర్స్ క్యాండిడేట్ల జోలుకు వచ్చావనుకో బాడీ డ్యామేజ్ అవుద్ది బతుకు డ్రైనేజ్ అవుతి రౌడీజం మానే మానేస్తున్నావు మానేసావు అదండి మ్యాటరు అన్నయ్య రౌడీజం మానేశాడు మీరెళ్ళి వేరే ఎత్తుక్కోండి తొందరగా కన్విన్స్ అయ్యావన్నయ్య ఉంటా నమస్కారం అన్నయ్య మందులో రాకట్టు కిక్కిస్తుంది మన ముందు రాకట్టుకో కిక్ వస్తుంది ఏం బ్రో మెత్తగా మాట్లాడుతూ వార్నింగ్ ఇస్తున్నావు కొడతావా చ లేదన్నాయి ఏ కొడితే చస్తావు నువ్వు కొడితే నేను చస్తానా చూడు రా వీడు కొడతాడు నేను చస్తా కొట్రా నువ్వు కొట్టాలి కొట్టు కొట్టనన్నాయి కొట్రా కొట్టనన్నాయి కొట్రా కొట్టనన్నాయి మీ సంరోషం పౌరుషం గిట్ట ఉంటే మామూలుగా అయితే కొట్టే ఉద్దేశమే లేదన్నాయి మేసం రోషం పౌరుషం లేని తెలుగోడు ఉంటాడా

పిడికిట్లో పరశురాముడు ఉన్నాడు ప్రేమ ప్రేమే పౌరుషం పౌరుషమే మంచికి మంచి పంచికి పంచ్ నమస్కారం బాబు ఆ గుండా హాస్పిటల్ బిల్లు ఈ కాలి వాళ్ళందరం కలిసి కట్టాలా ఇదిగో వాడు రౌడీ అయినా మనలాంటి మనిషే మీకోసం వండి కొట్టాను బిల్లు కట్టకపోతే మిమ్మల్ని అదే పీకుడు పీకి అదే హాస్పిటల్లో చేరుస్తా తిట్టే మూడు పోయి కొట్టే మూడు వచ్చాడని ఇది మరీ బాగుందండి ఆ ఏంటి బాగుండేది ఆ రౌడీని కొట్టి మన కాలనీని కాపాడినందుకు అతను ఏం చెప్పినా మనం చేయాలి మర్యాదగా చందాలు తీస్తారా మా హీరోతో చెండాలు తీయించమంటారా నువ్వేంటి సైడ్ చూసుకుని ఎక్కేస్తున్నావు నువ్వు ఇక్కడే ఉండి నాకు తోడుగా ఉండాలి కానీ నిన్నేంటి ఆ ఏడు ఎక్కేస్తా ఏంటి ఆడోళ్ళు పొంగిస్తే మంచిది కదా అని పాలు పొంగించమంటే మురి పాలు పొంగిస్తున్నావేంటి ఈ పాలేంటి నువ్వు మూడు ముళ్ళేస్తే పక్కలోకి పాలు తీసుకొస్తావు ఈ క్యారెక్టర్ కి ఫర్ లాంగ్ దూరంలో ఉండడం చాలా మంచిది హలో బ్రదర్స్ స్వీట్లు ఎలా ఉన్నాయి అదిరిందండి ఒక్కొక్కడు నాలుగు నాలుగు మీకు ఈ స్వీట్స్ ఎందుకు తినిపిస్తున్నాను తెలుసా ఎందుకేంటి దిట్లో అడుగు పెట్టావు కదా కాదు రేపు మా చెల్లెలు కాలనీలోకి వచ్చి ఇంట్లో అడుగు పెట్టాక అడుగు అడుగుకి ఎవరైనా ఎలా చూసుకోవాలి ఇందులో తేడాలు వచ్చాయో నాడాలు ఊడిపోతాయి చెల్లెలంటే నీకు ఎంత ప్రేమయ్యా బాబాయ్ నేను బతుకుతున్నదే నా చెల్లెల కోసం అది మాట్లాడితే మహాలక్ష్మి చదువుల్లో సరస్వతి నేనంటే దానికి ఎంత ప్రేమో నాకు చెప్పకుండా అది ఏనాడు ఏ పని చెయ్యదు బాబాయ్ నాకు తెలియకుండా ఏనాడు గడప దాట ఎరగదు నా చేతిలో చెయ్యకుండా తన అడుగు ముందుకు వెయ్యదు అదండి నా చెల్లి నా చెల్లి గురించి నేను చెప్పుకోవడం బాగోదు కానీ అసలు నా చెల్లి అంటే పండెక్కిన దగ్గర నుంచి చెల్లి చెల్లి అని చెవులు చిల్లులు పడేట్టుగా చెప్తాను అసలు ఒక చాలు ఈ రోజుకు మమ్మల్ని వదిలేయండి ఏంటి వదిలేదు అసలు నా చెల్లి మా అన్నయ్య సంగతి నీకు పూర్తిగా తెలియదు తెలిస్తే చంపేస్తాడు ఏదో మీ అన్నయ్య పక్క ట్రైన్ లో చాగినట్టు

బంగారం పుల్ల కింద పడితేనే టెన్షన్ అవుతా ఇంకా పిల్ల బంగారంతో పారిపోతే టెన్షన్ అవునా ఏమే లేచిపోవాలనుకుంటే ఏదైనా దిక్మాల నోడితే లేచిపో అలాంటిది నా బంగారం తీసుకెళ్ళి చేసిన తప్పుకి తను బాధపడుతుంది ఈసారికి క్షమించండి చూడమ్మా ప్రేమించడం తప్పు కాదు ఆ మాట పెద్దవాళ్ళకి చెప్పకపోవడం తప్పు మీ పెద్దవాళ్ళ మనసు బంగారం కోట్లు పెట్టినా కొనలేని బంగారం మనుషుల్ని అర్థం చేసుకోవడంలో ఈ ఇంట్లో వాళ్ళకున్నంత గొప్ప హృదయం ఎవరికి ఉండదమ్మా ఏమయా ఇంతమంది పోలీసులున్నా మాకే దొరకలేదు ఈ అమ్మాయి నీకెలా దొరికింది అయినా ఈ అమ్మాయి ఇంటి అమ్మాయిని నీకెలా తెలుసు ఒకప్పుడు ఇంటికి నేను ఒక ఆపలా కుకలా పనిచేశానండి ఆ విశ్వాసంతో అమ్మాయిని తీసుకొచ్చాను ఈ ఇంటికి నాకు ఉన్న సంబంధం ఏంటో పెద్ద ఆయనకి తెలుసు ఇదిగా నా బంగారం గట్టిది కాబట్టి మళ్ళీ నా దగ్గరికే వచ్చింది ఏదో నా వల్లే వచ్చిందని కబుర్లు చెప్తే ఎవడు ఇక్కడ అవ్వాల్సిన అవసరం లేదు వస్తానండి నా అవసరం మీకు ఉందనుకున్నప్పుడు మీరు వద్దన్నా వస్తా ఏంటి పిలుస్తున్నావా ఒంత నొక్కుతా సోదర సోదరి మళ్ళారా పెళ్ళాములు కొట్టి తరివేసినా సరే కుట్టు మిషన్లు పెట్టుకొని బతుకుతున్నాం మేము అటువంటి మేము అందేరా బ్యాంక్ వారి సౌజన్యంతో ఈ రోజు ప్రథమ వార్షికోత్సవం జరుపుకుంటున్నాం కట్ చేయండి అదే నన్నే కేక్ కట్ చేయమని ఎందుకంటున్నారు అర్థం కావట్లేదు మీరంటే పెళ్ళై పిల్లల్ని వదిలిపెట్టారు నాకు ఇంకా పెళ్లి కూడా కాలేదు కదండి రా మన పెళ్ళాల మన దగ్గరకు వచ్చి ఏమండి మమ్మల్ని ఏలుకొండే ప్రాధాయపడ్డా సరే మనం వెళ్ళం కాక వెళ్ళాం ఇదే మన శపదం శపదం సరళ శోభనం రోజు నెల డ్రెస్ ఎస్కి వచ్చావేంటి నేను అదే అడుగుతున్నాను శోభనం రోజున ఈ డ్రెస్ ఏంటి సరళ తెలుగు కూడా ఎవడైనా సరే అప్పుడు ఇలాంటి డ్రెస్సే వేసుకొస్తాడమ్మ నారేనండి ఎప్పుడూ ఒకే ఫ్యాషన్ లాగా ఒకే పాత డ్రెస్ వేసుకోకూడదు మన ఇద్దరు కలిసి కొంచెం వెరైటీగా ఉండాలి ఏంటి కొంచెం వెరైటీగా ఉండాలంటే నల్ల డ్రెస్ వేసుకుని వస్తావా వెళ్ళ వెళ్ళి తెల్ల చీర కట్టుకొని అందంగా రా ఏంటి ఎవడుస్తున్నాంటి నేను తెల్ల చీర కట్టుకునేది మీరు పోయిన తర్వాత అర్యాదగడి డ్రెస్ ఏం చేసుకున్నారా ఎరుపండి నువ్వు వెళ్ళిరా

చాలా అన్యాయం నాన్న ఏది ఇలా ఉయ్యలుగుతూ మంద కొట్టడమా జోకులేదు కోటీశ్వరుడు కొడుకుని సూటు బుట్టు తప్పితే జేబులో చిల్లి కవ్వలేదు బయటకి వెళ్తే అనా కానీ వాళ్ళు చూస్తున్నారు బయటికి వెళ్ళకండి ఇన్ని బతులాడేదేంటండి మనం అడుగుతున్నా వాళ్ళవా మన ఆస్తి మనకి పంచమనండి ఆస్తి కొండలు కూడా సంపాదించావా ఇంత ఆస్తి సంపాదించడానికి మేము సహాయం చేశాం మరి మాకు పంచిచ్చాయి ఓ పంచకపోతే బయటకి వెళ్ళిపోతాం వెళ్ళిపోండి ఒక పది వేలు అప్పైనా మళ్ళీ తిరిగి ఇచ్చేస్తా ఎరా టూత్ పేస్ట్ ఉందా ఇంట్లో దేనికి పట్రా చెప్తా ఇదిగో నాన్న పేస్ట్ ఇప్పుడు మూత తీసి నొక్కు ఏమైంది పేస్ట్ బయటకు వచ్చిందండి ఇప్పుడు బయటకు వచ్చిన పేస్ట్ లోపల పెట్టు ఆ పేస్ట్ పెట్ట బయటకు వచ్చిన పేస్ట్ లోపలికి వెళ్తాదండి నీకు ఇచ్చిన డబ్బు తిరిగి ఎలా వస్తుందండి చూడు మా వచ్చేసింది చూడండి చూడమన్నా కదా అని గుడ్లు బయట పెట్టి చూస్తున్నాం కడు మూసుకొని చూడు దిష్టి తగ్గుతుంది మన కాలనీ లేబర్స్ లేబర్స్ కాదు ఏదో ఒక ఆ ఈ నీళ్ల బ్రోకరు ఆయన లారీ బ్రోకరు తొట్టికాళ్ళలో దొంగగోడలోక్క సూపర్లోడు తిక్కల సన్నసి ఈవిడ మా కాలనీకి వచ్చారు కొత్త లేడీస్ పెద్దయినా బాబు మాకేంటి మరి ఇంత దరిద్రమైన పేర్లు పెట్టావు మేము ఎప్పుడంతేనండి ఉన్నదిన్నట్టు చెప్తాం అవును మా చెల్లెలా ఉందో ఎవరు చెప్పరే లక్ష్మీదేవిలా ఉంది ఒక లక్ష్మిలా ఏంటి లక్ష్మి సరస్వతి పార్వతి అందరూ కలిసినట్టు లేదు అమ్మా చూడరా నువ్వు రాగానే కాలనీ ఎలా కలకల్లాడిపోతుందో మీరు వస్తున్నారని మా తృప్తి కోసం ఏదో చేశాం బాబు ఏంటి బాబాయ్ మా కోసం ఎంత ఖర్చు పెట్టాలా ఇదివరకు ఎందరెందరో రౌడీలకు మామూళ్ల కింద ఎంతో డబ్బు తగలే మా కోసం నిలబడ్డాను నీకు ఈ మాత్రం ఖర్చు పెట్టలేమా బాబు ఇక్కడ కొట్టావు బాబాయ్ చెల్లమా నువ్వు ఇక్కడే ఉండు నా చేతులతో నేనే దిష్టి తీస్తా ఈ కాలనీలో అందరం కలిసి బంతిపూలతో నీకు స్వాగతం ఏర్పాటు చేశాం ఎందుకు దిగమ్మా అన్నయ్య అన్నయ్య దిష్టి అక్కడ తీస్తాడమ్మా నువ్వు దిగమ్మా అన్నయ్య దిగమ్మా పెద్దారా నువ్వు పక్కకు తప్పుకో చెల్లమ్మ పడుతుంది వెల్కమ్ టు అవర్ కాలనీ నువ్వు దిగమ్మా

బాబు మురళి నీ చెల్లి ఇదేనమ్మా మన కాలేజీ అయ్యో నమస్కారం అమ్మా అమ్మా ప్రిన్సిపల్ గారు నమస్కారం పెట్టు నమస్తే మేడం నమస్కారం మురళి మీ చెల్లి నా చెల్లె రూపంలో మహాలక్ష్మి చదువుల్లో సరస్వతి చెప్పాను కదా చెప్పినట్టే లేదు కానీ వీళ్ళ క్లాసు బి బ్లాక్ ఫిఫ్త్ లేదు నేను నేనున్నా కదా నా చెల్లికి నేనే లిఫ్ట్ రామ్మా బీఎస్సీ ఫస్ట్ ఇయర్ క్లాస్ కు వెళ్ళి మెట్లు పైన ఏ పాపని ఎత్తుకెళ్తావా పాప బాగుంది నేను ఎత్తుకెళ్ళనా వాళ్ళతో మీకెందుకు బాబు చెల్లి క్లాస్ ఇటే తీసుకెళ్ళండి

మళ్ళీ సాయంత్రం వస్తాను నువ్వేం కంగారు పడమాక సరే వస్తాను మేడం వచ్చిందా నువ్వు బంగారు లేట నా కోడి పోయి నేను ఏడుస్తుంటే మధ్యలో నువ్వే ఊరుకో బోర్డు కోడి పెనందుకు మనిషి పేరు ఏడుస్తామింది అది మామూలు కోడి అనుకుంటున్నా వేటి నేను మా ఆవిడే కలిసి ఉండడానికి ఆ కోడే కారణం విడిపోవడానికి అదే కారణం అరే కాపురం చేసింది నువ్వా కోడే గద్దొచ్చే కోడి పిల్ల గద్దొచ్చే కోడి గద్దె చే కొడి పిల్ల ఏంటి బాబు నువ్వు అనేది నా ఫోన్ ని గద్దగానే ఎత్తుకెళ్ళిపోయింది ఏంటి ఇక్కడ ఎక్కడో కోడి సౌండ్ వినిపిస్తుంది కోడి కూడా కనపడుద్ది ఆ ఇప్పుడు ఈ కాలనీలో కోడి పిల్ల పోయినా మేక పిల్ల పోయినా గొర్రె పిల్ల పోయినా పంది పిల్ల పోయినా మనం అసోసియేషన్ ప్రెసిడెంట్ కు చెప్పుకోవాలి కదా అవును చెప్పుకోవాలి కదా మరి రూల్స్ పెట్టింది మేడం సే కదా ఇదిగో ఇక్కడే ఉంది చెప్పుకోండి మరి హెల్పింగ్ నేచర్ ఏంటి ఇందాకటి నుంచి ఏడాది బిడ్డలాగా పాక్కుంటూ వచ్చావు వాడికి వాడి కోడి ఎక్కడికి పోయిందో వెతుకి పెట్టు కోడి ఎక్కడికి వెళ్తుంది ఎక్కడ మాయమై ఉంటుంది వెళ్ళి తెకొండి సిస్టర్ కోడి పలావ్ చేస్తారని ఇంకా ఇక్కడ కూర్చుంటింటి పద ఇంటికాల పలావ్ మసాలా కూడా రెడీ యా ఆడండి మ్యాటర్ వీడేమో కోడి బిర్యానీ కోసం వెయిటింగ్ ఈ వీడేమో ఇక్కడ సెటిలింగ్ మీరేమో మీ కోడి పోయిందని క్రయింగ్ వీటన్నిటికీ ఎక్కడో కనెక్షన్ ఉన్నట్టు లేదు కొంచెం కింద నుంచి ఆలోచించండి ఎవరైనా వెనక నుంచో ముందు నుంచో ఆలోచించమంటారు నుంచి ఆలోచించమంటారు ఈ కేసు కింద నుంచి ఆలోచించాలి ఏంటి పాపలో చర్కెలు ఇస్తున్నామేంటి దగ్గర నుంచి మా దాని కోడి దుబ్బినట్టు చాచా కోడిపైనే మీ చెల్లు నా దగ్గర కోడి గిడి ఏమీ లేదు కోడి ఏంటి సిస్టర్ దగ్గర టెన్షన్ పడిపోతున్నావు కొంప తీసి కోడి బుట్టలు ఉండొక్కేవా ఊ అయితే వావా మ్యాచ్ తేదకు రక్షణ చేస్తామండి వాడి చూడమ్మా వ్యవహారం చూస్తుంటే కొంచెం డౌట్ గా ఉంది నీకు మంచిది మాకు మంచిది కొంచెం లేచి తెలుపుకోరాదమ్మా హాయ్ ఏంటిరా ఒంగోలు భయం లేకుండా దాన్ని లేచి తులపడమంటున్నావు అది లేచిందంటే నేను పడుకోబెడుతుంది జాగ్రత్త ఏది పడుకోబెట్టమను మీరు బట్టే మేము పెడతాం

చలికి రోగాలొచ్చి చచ్చిపోతుందని కాస్త నీడనిచ్చా తప్ప అందరి ముందు బయట పెట్టడం ఇష్టం లేకే పాముని పంపించేశా ఇంకోసారి ఇలా చేస్తే హొంగోలొల్తో పెట్టుకుంటే ఒళ్ళు చెడిపోద్ది ఫస్ట్ టైం కాబట్టి ఒదిలేస్తున్నా అబ్బోనిద కల్ కల్ ఏంటి మీ చెల్లెలు ఏ ఏకానజియు తెలుసనికు నాకు తెలియబోడం ఏంటి పెద్ది రోజు కాలేజీ పెద్దరాజు కాలేజీ అని తెలిసే జాయిన్ చేశావా తెలిసే కావాలనే జాయిన్ చేశాను పెద్ద కాఫీ తాగుదాం నువ్వు ఉండవా స్వామి ఇదిగో మురళి ఆ పెద్దరాజు సంగతి పూర్తిగా తెలియక నువ్వు ఎదురెడుతున్నావు అసలు వాడు ఇప్పుడు ఎక్కడ ఉండో తెలుసా నీకు పెత్తీరాజు పెత్తిరాజు చెవిపోకు పెత్తీరా అయితే ఏంట్రా రా పెద్ద పుడిగివా మిగతా ఖైదీలు మాదిరిగా అన్ని మూసుకొని ఈ డ్రెస్ వేసుకొని సెల్లో కూర్చో ఎరెస్ట్రాల్ చేశావో హాయ్ రెండు వేల కోట్ల ఆస్తి పడండిరా ఇక్కడ ఉన్న రెండు వందల మంది ఖైదీల్లో ఆఫ్టర్ నువ్వు ఖైదీవిరా నాతో పెట్టుకున్నవాడేవడు భూమితో బతికిలేడు నాతో పెట్టుకున్న వాడెవడు ఈ జైలు నుంచి బతికి బయటపడలేదురా నేను లోపల ఉంటాను ఏకంగా నువ్వే పైకెళ్తా ఏమైంది హానిస్ట్ ఆఫీసర్ కదా అప్పుల బాధ భరించలేక ఆత్మహత్య చేస్తున్నాడు పాప కరెక్ట్ మీరు లోపలికి వచ్చిన మ్యాటర్ బయటకి లీక్ అయితే మొత్తం జైలు జైలు ఎంత మూకమ్ముడు ఆత్మహత్యలు జరుగుతాయి పెద్ద రాజు చెవి పొగు పెద్ద రాజు అమ్మ మలిక అమ్మ నా చెల్లి ఏమోనండి నేను వచ్చినప్పటికే లేదు లేదా అమ్మా నువ్వన్న చూసావా లేదండి బాబు నా చెల్లి డాన్స్ క్లాస్ దగ్గర తీసుకెళ్ళమంటే నేనే తీసుకెళ్లి వదిలిపెట్టి వస్తున్నాను బాబు డాన్స్ క్లాస్ ఎక్కడా